టీవీ సెవెన్ కి స్వాగతం. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం గంటవానిపల్లి గ్రామంలో ఇటీవల విద్యుత్ ఘాతుకానికి గురైన మరణించిన కుటుంబాన్ని పరామర్శించి మృతుడు ఏకపాటి యేసుదానం కుటుంబానికి ఐదు వేల రూపాయలను ఆర్థిక సహాయం అందజేసిన వైఎస్ఆర్సీపీ టియుసి అధ్యక్షులు షేక్షావలి. ఈ సందర్భంగా షేక్షావలి మాట్లాడుతూ తనకు దేవుడిచ్చిన దాంట్లో పేదలకు సహాయం చేయడంతో మహా ఆనందం ఉందని, ఆ భగవంతుని దీవెనలు కుటుంబ పెద్దలకు కోల్పోయి ఈ కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటామని తాను ఆకాంక్షిస్తున్నట్లు తెలియజేశారు.
వచ్చి వాళ్ళిద్దరు అడిగితే నేను సరుకులు కావాలన్నా వేపిస్తుంటా, ఎప్పుడైనా సాయం కావాలన్నా సరేనా?
ఒక నిమిషం అన్నా,
దాని గురించి అర్థం బాధపడమాకు, సరేనా?
ఒక్క నిమిషం నేను మళ్ళీ చేస్తానా?
దీంతోనే కాదు, ఇప్పుడు నాకు చేతనైన వరకు నేను ఇచ్చాను.
శేషావళి వచ్చినాడు, మాట్లాడుతున్నా.
నీకు సరుకులు కావాలంటే నెల నెల నేను కావాలంటే ఇస్తాను. లక్ష్మి కానీ కోటేష్కి కానీ ఫోన్ చేయించి చేయ కొద్దికు అంటే వాళ్ళే తెచ్చేసేస్తుంటారు నీకు సరుకులు, సరేనా? ఏమ్మా ఏ తల్లి, గవర్నమెంట్ స్కూలా? హై స్కూల్ ఇప్పుడు నీకేమన్నా డ్రెస్సులు గీసులు కావాలన్నా ఏదైనా కావాలన్నా నన్ను అడుగు, సరేనా? ఏదైనా పండలు
మనోడు తెలుసు కదా, అడుగుతా ఉండు ఇబ్బంది లేదు.
ఏరా నాన్న, అమ్మని బాగా చూసుకోండి, దిగులు పెట్టమాకండి. ఏమ్మా నువ్వు దిగులు పడమాకు, నీ ఇంటికి పెద్ద కొడుకు లాంటి, మర్చిపోమాకు. ఎందుకు బాధపడతావు, నేను ఉన్నానులే నీకు ఇంటికి పెద్ద కొడుకు లాంటి.
అటు మీరు అటు రా.
నీకు ఏదైనా సహాయం కావాలంటే నన్ను అడుగమ్మా. ఏమి
అటు బండి రా, అటు బండి.
నాకు తోచినంత వరకు నేను ఇస్తున్నాను.
ఆగు, శేక్షణ ఫస్ట్ అందరు అటు బండి రా, ఆడ బండి. ఏ నాకు అడ్డం ఉండమని కదరా. ఏం కాదమ్మా, శేక్షణ ఏంటంటే చాలా చేసిండు, ఏదైనా ఆపద కూడా ఆదుకుంటాడు, మీరేం బాధపడద్దు. అది ఇది ఒక్కరితోనే పోదు.
రా రా రాని పెద్ద రాని.
ఏళ్ళ దీనివల్ల ఇంకో పది మంది సాయం చేస్తారు అన్నీ, అంతే, అంతకన్నా ఏం లేదు.
అదే.
చూడన్న.